నమస్తే, welcome to Hit TV. Hit టీవీలో vishwa money babu గారితో చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. విశేష స్పందన లభిస్తూ ఉంది. సో అందులో భాగంగా ఈరోజు చాలా మందికి ఇష్టమైన టాపిక్ ఇది. చాలా మంది భయపడిపోతూ ఉంటారు. ఎందుకు భయపడతారో తెలియదు కానీ భయపడతారు. సో ఆ భయాన్ని వదిలేస్తే ఎలా ఉంటుంది, భయపడుతూ జీవించడం వల్ల మనకి ఎదురయ్యే సమస్యలు ఏమిటి, దాన్ని వదిలేస్తే ఎలాంటి అద్భుతాలు జరుగుతాయి, విషయాలన్నీ బాబు గారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి, అందరికీ నమస్కారం.
సో
నా క్లాసులు హైదరాబాదు, విజయవాడ, రాజమండ్రి, వైజాగ్, అనంతపూరు, కర్నూలు, తిరుపతి, బెంగళూరు అన్ని చోట్ల ఉన్నాయి. బాధల్లో ఉన్నవాళ్ళు, కష్టాల్లో ఉన్నవాళ్ళు, ఏ సమస్యలో ఉన్నవాళ్ళు అయినా ఒక్కసారి నా క్లాస్ అటెంప్ట్ చేయండి. మీ తలరాత మీరే దేవుళ్ళని తెలియజేస్తాను. ఇక్కడ మంత్రాలు లేవు, తంత్రాలు లేవు, ఏ చిరితంత్రాలు లేవు. నీలో ఉన్న మైండ్నే, నీలో ఉన్న గొప్పతనం ఏందని తెలియజేస్తుంది నీ మైండే. నీ ఇన్నర్ మైండ్ని వాడుకునే విధానమే law of attraction.
ఓకే ఓకే,
కాబట్టి ఒక్కసారి కలవండి. కాబట్టి మీరు ఏదైనా సరే భయపడుతూ భయపడుతూ ఎన్నాళ్ళు జీవిస్తారు?
అదే నేను అడుగుదాం అనుకుంటున్నాను. చాలా మంది చాలా విషయాల్లో భయపడుతూ ఉంటారండి.
ఎస్
ఇప్పుడు మనం ఎక్కడికైనా కొత్త ప్లేస్కి వెళ్తే ఈ ప్లేస్ ఎలా ఉంటుందో ఏంటో అని భయపడతారు. కొత్త జాబ్కి వెళ్ళినప్పుడు భయపడతారు. ఈవెన్ కొత్త ఫుడ్ తినాలన్నా కూడా ఏం జరుగుతుందో, ఇప్పటి వరకు మనకు అలవాటు లేని ఫుడ్ కదా అని భయపడతారు. ఈ భయాన్ని తీసేయాలి అంటే ఏం చేయాలంటారు? భయపడుతూ ఉండేవాళ్ళు ఏ విధంగా ఉంటారు?
ఎస్, భయపడుతూ భయపడుతూ జీవిస్తే ఆ జీవితం నరక జీవితం, అంటే పనికిరాని జీవితం అది.
అఫర్మేషన్ చెప్పు.
ఎన్నాళ్ళు భయపడతామండి? భయపడుతూ భయపడుతూ జీవించడానికి ఒకరోజు చనిపోవచ్చు, వాళ్ళు ఉండాల్సిన అవసరం లేదు. భయపడి జీవించడానికి పుట్టాం మనం ఈ భూమి పైన. భయపడుతూ భయపడుతూ జీవించడానికి అదృష్టంతో సంతోషంగా, ఆనందంగా, ఉల్లాసంగా, సుఖంగా జీవించడానికి, అనుభవించడానికి పుట్టాము, సాధించడానికి పుట్టాము ఈ భూమి పైన. ఆ భూమి పైన పుట్టింది మనం దానికోసం. ప్రతి మానవుడికి టాలెంట్ ఉందండి, ప్రతి మానవుడికి ఉందండి. ఒక్కొక్కడు మానవుడిలో అయితే ఎన్నో టాలెంట్లు ఉన్నాయి, ఒకటి కాదు, ప్రతి మానవుడికి ఉంది. వాడు గొప్పతనం వాడికే తెలియదు. ఆ గొప్పతనం తెలుసుకోవాలంటే పిరికితనం, భయాన్ని వదిలేయాలి. పిరికితనం, భయాన్ని వదిలేయాలి. ఇప్పుడు డబ్బు లేదు, అప్పులైపోయినాను, నాకు ఈ కష్టాలు ఉంది, నాకు ఆ బాధలు ఉంది, దీన్నే తలుచుకొని జీవిస్తున్నావు. నరకాన్నే కదా అనుభవిస్తున్నావు నువ్వు. ఏమైనా సుఖాన్ని అనుభవిస్తున్నావా? నీవు ఆలోచించడం వల్ల నీ భార్య కూడా దాని భర్త ఏంది ఇలా ఉన్నాడే అని భర్త కూడా దాన్ని పట్టుకుంటుంది.
అవును అవును.
మీరిద్దరూ ఇలా ఆలోచించినప్పుడు పిల్లలు కూడా ఏం చేస్తారు? ఏమి మమ్మీ డాడీ ఇలా ఉన్నారే, అమ్మ నాన్న ఎందుకు ఇలా ఉన్నారు, వాళ్ళు కూడా ఒక నెగిటివ్, ఏందో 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 అని. చిన్నపిల్లలే తెలియదు, కొంచెం ఎదిగిన వాళ్ళకి ఏదో సంథింగ్ ఏదో సంథింగ్ అని వాళ్ళు కూడా నెగిటివ్గానే. అంటే ఇలా జీవిస్తారు జీవితం అది పనికిరాని జీవితం అది. ఎందుకు ఉంటాయి నీకు బాధలు ఉంది కదా, ఉన్నాయి, ఏదో ఉంది కదా, దాన్ని పక్కన పెట్టి, దాన్ని పక్కన పెట్టి భయాన్ని వదిలే, ధైర్యాన్ని పెంచుకో. ఈ ధైర్యం పెరగాలంటే ఎక్కడ ఓన్లీ మిర్రర్ దగ్గర మాత్రం పెరుగుతుంది.
ఓకే
ఒకప్పట్లో మైక్ పట్టాలంటే వణుకు నాకు, మైక్ పట్టాలంటే ఇలా పట్టుకుంటే అన్నప్పుడు రెండే చేత్తో కూడా పట్టుకునేవాడిని.
ఓకే.
ఇప్పుడు ఒక చేత్తో కదా ఒక వేలుతో కూడా పట్టుకొని డైలాగ్ కింగ్లా మాట్లాడతాను. 10 మందిని నిలబడాలంటే కూడా నాకు భయం.
ఒక సిగ్గు, ఒక భయం, అక్కడ ఏదో తెలియని ఒక భయం వేస్తుంది. 10 మంది ఉన్న చోట కూడా ఒక నిలబడి మాట్లాడాలంటే కూడా భయం. ఈ రోజు జనాలు నా ముందర కూర్చుంటే కింగ్ లాగా మాట్లాడుతున్నానంటే ఎవడు వీడు అంటే నేను ఎవరని తెలుసుకున్నాను, నాలో ఉన్న భయాన్ని పెరిగితేనని పక్కన పెట్టేశాను, తరిమేశాను.
ఓకే.
దీనికంత కారణం ఆ మిర్రరు. నా గురించి నేను మాట్లాడాను, నేను ధైర్యవంతుణ్ణి, నేను ఏదైనా సాధించడానికి పుట్టాను, నా వల్ల అవుతుంది, నేను సాధిస్తాను, ఏదో ఒక రోజు అతి త్వరలోనే నేను గొప్ప స్థాయికి వెళ్తాను, నా వల్ల అవుతుంది, నాకేదో ఒక మార్గం పుడుతుంది, నేను మంచి అనుభవిస్తాను, మంచి సంతోషాన్ని అనుభవిస్తాను, అదృష్టాన్ని అనుభవిస్తాను, సుఖాన్ని అనుభవిస్తాను, ఆనందంగా ఉంటాను, నేను నా కుటుంబం హ్యాపీగా ఉంటానని పదే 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 నాతో నేను మాట్లాడాను. ఎక్కడ ఇవన్నీ ఎక్కడ జరిగింది? నాలుగు గోడల మధ్యలో నా రూములో జరిగింది, ఎవరు లేదు, నాకు భయపడాల్సింది ఎక్కువ ఎవరు లేదు కదా. మాట్లాడాను. అలా మాట్లాడే కొద్దీ నాలో ఉన్న ధైర్యం పెరిగింది. అప్పులు 23 లక్షల రూపాయలు అప్పు నేను ఒకప్పట్లో వ్యవసాయానికి తీసేసాను, వ్యవసాయం లాస్ అయిపోయింది. ఆ అప్పును ఎలా కట్టానంటే సిటికేసి లోపల కట్టేశాను. ఎలా పోయిందో పోయింది.
ఓకే.
ఏం భయపడి ఉంటే నాకు జీవించలేను కదా, నాకు చాలా బాధలు ఉన్నాయి, దాన్ని పక్కన పెట్టాను. భయపడి భయపడి జీవిస్తే అలా ఉంటుంది ఆ జీవితం. ఎలా ఉంటుంది? పిల్లకాయలు కూడా నెగిటివ్లోకి వెళ్తారు, భార్య ఎలా ఉంటుంది, కుటుంబం ఏదో పోగొట్టుకున్న కుటుంబం లాగా ఉంటుంది. ఇలా ఆలోచించాను. అప్పటి నుంచి పదే పదే ఆలోచించగలిగి అవకాశాలు దాని దానికి ఆటోమేటిక్గా ఏర్పడుతుందండి. ఎక్కడి నుంచైనా ఏర్పడుతుంది అండి, ఏదో ఒక మార్గం పుట్టుకొస్తుందండి, నీ కోసం పుట్టుకొస్తుంది. నువ్వు చెప్పండి, మీతో నువ్వు మాట్లాడు, నా కోసం ఏదో ఒక దారి పుట్టే తిడుతుంది, ఆల్రెడీ ఉంది రెడీగా, ఆ దారి నా దగ్గరికి వస్తుంది.
ఓకే.
ఆ దారి నువ్వు పుట్టిన ముందే పుట్టేసింది. ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ ఒక క్వశ్చన్ పుట్టక ముందే ఆన్సర్ పుట్టేస్తున్నదండి.
ఓకే.
ఆన్సర్ రెడీగా ఉంది, తర్వాత క్వశ్చన్స్ అనేది వచ్చేది. ఆన్సర్ రెడీగా ఉంది, ఇప్పుడు నీకు దారి రెడీగా ఉంది. నువ్వు ఆ దారి మీద ఎప్పుడైతే ఫోకస్ పడతావో అప్పుడు తీసుకెళ్తుంది. కాబట్టి భయపడితే జీవిస్తే ఆ నరక జీవితంలో ఉంటుంది. అదే నువ్వు ఆ భయాన్ని తీసేసి ధైర్యాన్ని పెంచుకొని జీవించినావంటే అప్పుడు ఆలోచించు. కారు మీద పెట్టు, డబ్బు మీద పెట్టు, మంచి కుటుంబ ఫ్యామిలీకి ఐకమత్య జీవితాన్ని పెట్టు, వాళ్ళకి మంచి లగ్జరీ జీవితాన్ని ఇచ్చినట్టు ఆలోచించు.
ఓకే.
పదే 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 ధైర్యాన్ని పెంచుకో. నేను ఇస్తాను, ఎలాగైనా ఇస్తాను, నా కుటుంబానికి ఈ జీవితాన్ని ఇస్తాను, నా పిల్లడికి ఈ కారు కొనిస్తాను, ఈ బైక్ కొనిస్తాను, మంచి నగలు తీస్తాను, మంచి శారీ కొనిస్తాను, మంచి ఇల్లు కొనిస్తాను, నా జీవితం అన్ని విధాలుగా నా కుటుంబాన్ని హ్యాపీగా చూసుకోగలుగుతాను, నా వల్ల అవుతుంది అని పదే పదే ఎప్పుడైతే నువ్వు ఇలా ధైర్యాన్ని పెంచుకొని ఆలోచిస్తే ఆ జీవితం నీకు తెలియకుండానే వచ్చేస్తుంది.
రైట్.
ఇది సూపర్గా వస్తుంది.
సో ఒక మంచి అఫర్మేషన్ కూడా చెప్పండి భయపడుతూ జీవించే వాళ్ళకి.
ఎస్, నేను ప్రతిరోజు ధైర్యాన్ని పెంచుకొని సంతోషంగా, ఆనందంగా, ఉల్లాసంగా నేను నా కుటుంబం ఐకమత్యంగా ఉన్నందుకు, సంతోషంగా జీవించినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.
Okay.